ప్లీజ్ ఒక లైక్ చేయండి.
అప్లోడ్ చేశాను అనమాట అండి. అంటే అంతా ఒకేసారి అప్లోడ్ చేస్తే మరలా అది ఎక్కువగా అయిపోద్ది అనేసి అని చెప్పి మరలా part two కింద దీన్ని మీకు నేను అందిస్తూ ఉన్నాను అనమాట. అయితే ఆ వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో ఏంటి అనేది తప్పకుండా తెలుస్తుంది. మొత్తం మీద నా కష్టము ఏంటి అనేది, మీరు నాకు ఏమి హెల్ప్ చేయాలి అనేది నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. మరి ఆ కష్టం ఏంటి అనేది ముందుటి వీడియోలో ఉంది. ఒకవేళ ఆ వీడియో చూడలేని వారు ఈ వీడియో చూస్తారు కాబట్టి మరలా ఇందులో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఒక చిన్న హోటల్ రన్ చేస్తూ ఉంటాను. హోటల్ అంటే ఏవో పెద్ద పెద్ద వ్యాపారం ఏం కాదండి. ఓన్లీ ఇడ్లీ అండ్ ఉల్లి బజ్జీ అనమాట. అవి ఎంతంటే ఆ రేట్లు వింటే మీరే షాక్ అవుతారు. నాలుగు ఇడ్లీ పది రూపాయలు, నాలుగు బజ్జీ పది రూపాయలు అలా అనమాట అండి. మరి ఇంతకీ నేను ఇలా కష్టపడ్డానికి గల కారణం ఏంటంటే నా భర్తకి హెల్త్ బాగోదనమాట అండి. హెల్త్ బాగోదు, బ్యాక్ పెయిన్, అలాగే బ్యాక్ వెనుపూస కట్ట అరగడం వల్ల డాక్టర్స్ ఏమన్నారంటే ఇంకా పని చేయకూడదు, పని చేస్తే మరలా పెరాలసీ కట పెరాలసిస్ స్ట్రోక్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయనేసి అని చెప్పి చెప్పారనమాట. అందుకని చిన్నగా హోటల్ పెట్టుకుని బ్యాగ్స్ బ్యాక్ మీరు చూస్తున్నారు కదా, సబ్బులు ఉన్నాయి, అలా చిన్న చిన్నగా సబ్బులు ఇలాంటివి కిరాణా సామాన్లు కొద్దిగా తెచ్చుకుని అలా ఇంట్లో ఉండి చేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ పిల్లలతో చాలా ఖర్చులు ఉంటా ఉంటాయి కదండి, చిన్నపిల్లలు కాబట్టి. మరి ఆర్థికంగా మనం ఇంట్లో మగవాడు కష్టపడితేనే ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంటా ఉంటుంది. అలాంటిది ఆడది కష్టపడి కుటుంబాన్ని ఎదరికి తీసుకెళ్ళడం అంటే ఈ రోజుల్లో కష్టమే. ఇంకా నేను ఒకటి చెప్పగలను, ఏదో దేవుడు అలా నడిపించేస్తున్నాడు అనేసి అని చెప్పి అనుకోవాలి. కానీ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా కొద్దిగా ఆర్థిక సహాయం వస్తుందని చెప్పి నేను ఇది స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నేను మిమ్మల్ని ఇంతకీ అడిగేది ఏంటంటే, ఏదో నా అకౌంట్లోకి మీరు డబ్బులు వేయండి, మీరు నాకు హెల్ప్ చేయండి అని నేను అడగను. కానీ దయవుంచి నా వీడియో మీరు చూసి ఆ వీడియోకి ఒక్క చిన్న లైక్ మీరు ఇచ్చినట్లయితే, లైక్ ఇచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వారికి ఈ వీడియోని సెండ్ చేసినట్లయితే మీరు నాకు ఆర్థికంగా చాలా అంటే చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు. మరి ఈ సహాయాన్ని మీరు చేసినందుకు మీకు నేనేమి ఇవ్వలేకపోవచ్చు, కానీ మరి తప్పకుండా దేవుడు ఆ యొక్క బ్లెస్సింగ్స్ అనేది మీకు తప్పకుండా అందిస్తాడండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది చాలా చాలా రకాలుగా మరి ఛానల్స్ పెట్టుకుంటా ఉన్నారు. కానీ విచిత్రం ఏంటంటే హై లెవెల్స్లో ఉన్న వాళ్ళ ఛానళ్ళు మాత్రమే ఎక్కువగా మరి రీచ్ అవుతూ ఉన్నాయి, వారికి ఎక్కువగా మనీ వస్తూ ఉంది. కానీ యూట్యూబ్ యాజమాన్యులు మరి వారి దృష్టికి వీడియో వెళ్తుందో వెళ్దో నాకు తెలియదు, కానీ మరి మాలాంటి వారికి కూడా ఒక ఛాన్స్ ఇచ్చి మరి మాలాంటి వారికి కొంచెం ఆర్థికంగా కొంచెం సహాయం అందేలా మా యొక్క వీడియోస్ కూడా viral అయ్యేలాగా మరి హెల్ప్ చేస్తారనేసి అని చెప్పి ఈ వీడియో ద్వారా మరి ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నానండి. మరి ఎందుకంటే మీ ఫ్యామిలీ మెంబర్ అంటే మీ కుటుంబంలో ఒక అక్కగా, ఒక చెల్లిగా, లేకపోతే ఒక కూతుర్లా ఇలా నన్ను భావించి మరి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్గా భావించి మరి మీ సహాయాన్ని నాకు చేస్తారని మరి ఈ యొక్క వీడియో ద్వారా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నానండి. మరి పొద్దున్న లేచి పొద్దున్న ఐదు గంటలు లెగిస్తే పది అయ్యేంత వరకు కూడా మరి అవి అమ్మితే ఎంతో ఏమాత్రం కూడా రాదండి. మరి రాకపోయిందే కాకుండా మరలా కాళ్ళు నొప్పులని మరి చాలా రకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, పిల్లల గురించి మనం బ్రతకాలి, మనం ఏదోటి చేసుకోవాలి అనేటువంటి ఆలోచన. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ సహాయాన్ని చేయండి. దయచేసి ఈ వీడియోని మీరు స్టార్టింగ్లో విని వెళ్ళిపోకుండా పూర్తిగా విని నా బాధ ఏంటో నా కష్టం ఏంటో మీకు చెప్పాను. మరి మీరైతే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు నిజంగా చాలా అంటే చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. మీకు నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత సమయం నా యొక్క కష్టం ఏంటో నా బాధ ఏంటో మీరు విన్నారు కాబట్టి మీకు మరి మనస్ఫూర్తిగా మరి కృతజ్ఞతలు నేను చెల్లిస్తూ ఉన్నానండి. మరి మన వీడియో మన యొక్క ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ యొక్క వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చెప్పింది చెప్పిందే చెప్తా ఉన్నానని ఏం కూడా అనుకోవద్దని. మరి నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మరి ఆ యొక్క షార్ట్స్ కూడా మీరు చూసి నన్ను ఆదరిస్తారని, నన్ను మరింత ముందుకు తీసుకెళ్తారని, అందరిలాగానే నన్ను కూడా ఆదరిస్తారని, నాకు ఆర్థికంగా సహాయం చేస్తారని నేను మీ నుండి ఈ యొక్క హెల్ప్ను మాత్రమే ఆశిస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంత సమయం ఓపికగా విన్నందుకు మరి మీకు చాలా అంటే చాలా thank you friends. Okay friends, bye.
Please subscribe చేసుకోండి.